Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మెట్ట ప్రాంతాన్ని వ్యవసాయం మరియు పారిశ్రామిక పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడమే ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ ధ్యేయమని మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన చెంచలబాబు యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయగిరిలోని పొన్నుబోయిన చెంచలబాబు గెస్ట్ హౌస్ నందు ఉదయగిరి మండల నాయకులతో కలిసి ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ప్రజాసేవకు అంకితమై తమ సొంత నిధులను వెచ్చించి కోట్లాది రూపాయలతో ప్రజలకు సంక్షేమం మరియు అభివృద్ధి ఫలాలను అందించిన దాతలని వారు కొనియాడారు. ప్రజాసేవకై రాజకీయాల్లోకి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ పై ప్రతిపక్ష నాయకుల ప్రోద్బలంతో బులుగు మీడియా ప్రచారం చేయడం దుర్మార్గపు చర్య అని ఆయన తెలిపారు. ప్రతిపక్ష నాయకులు కూడా హుందాగా వ్యవహరించాలి గాని పనికట్టుకొని అసత్య ప్రచారాలు చేయకూడదని హితవు పలికారు. రైతుల అభ్యున్నతి కోసం శ్రీ పొన్నుబోయిన చెంచురామయ్య గండిపాలెం రిజర్వాయర్ నుండి కాలువ పూడికతీత పనులు చేయించి 4000 ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ అని తెలిపారు. అలాగే సోమశిల హైలెవెల్ కెనాల్ ద్వారా జలదంకి, కొండాపురం మండలాలకు సాగునీరు అందించాలన్నారు. సాగునీరు ప్రాజెక్టుల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే నిరంతరం శ్రమిస్తున్నారని ఆయన తెలియజేశారు. అభివృద్ధి చెందిన దేశం అమెరికా అని, అక్కడ లేనిది మెట్ట ప్రాంతంలో ఏముంది అని అన్నారు. సిరి సంపదలు భోగభాగ్యాలతో తలతూగుతున్న ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మెట్ట ప్రాంతమైన ఉదయగిరిని అభివృద్ధి చేసి ఈ ప్రాంతం సిరి సంపదలతో తలతూగాలన్న సంకల్పంతో ఆయన ముందుకు వెళుతుంటే ఆయనపై నిరాధారమైన ఆరోపణలు చేసి ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రతిపక్షాలు కుట్ర పన్నుతున్నాయని, ఈ కుట్రను తిప్పికొడతామని, ఆయన వెనుక బలమైన నాయకత్వం ఉందని చెంచలబాబు తెలియజేశారు. ఇకపై మాట్లాడే ముందు, ప్రచారం చేసే ముందు ఆలోచించుకొని నిజ నిర్ధారణ చేసుకుని మాట్లాడాలని, మీడియా ద్వారా ప్రచారం చేయాలని, ఇష్టానుసారం చేస్తే ఇకపై సహించేది లేదని, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. కనుక ఉదయగిరి అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని, అభివృద్ధి ఆ దిశగా ముందుకు నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మండల కన్వీనర్ సిహెచ్ బయన్న, మాజీ సర్పంచ్ ఎస్కే రియాజ్, ఆవుల అరుణ, అడుసుపల్లి వెంకట సుబ్బయ్య, బొజ్జా నరసింహులు, నల్లిపోగు రాజా, అంబటి మస్తాన్, సిహెచ్ రమణయ్య, భాస్కర్ రెడ్డి, రమణారెడ్డి, రఘురాం రెడ్డి, తుమ్మల కిరణ్ కుమార్, జల్సా తదితరులు ఉన్నారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ సమావేశం చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు నాకు సోదర సమానులు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తి, ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. గత 2 సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో కాకర్ల ట్రస్ట్ అని నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి, వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజల మన్ననలు పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే ఈ ప్రాంతంలో అనతికాలంలోనే దాదాపు 10,000 ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన నాటి నుంచి కూడా మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు చేస్తున్నారో, ఎవరిని అడుగుతున్నారో, ఎవరి దగ్గర పోతున్నారో మాకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మీద నిధుల జల్లులకు వస్తున్నాయి. ఈ 6 నెలల్లోనే దాదాపు 150 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఎటువంటి అభివృద్ధికి వచ్చుకున్నటువంటి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇతరత్ర డెవలప్లు కానీ, చెరువులు కానీ, అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మన గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు శ్రీకారం చుట్టారు. నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని తన సొంత నిధులతో లేని వాళ్ళకి ఎంతో ఎంతో సాయం చేసి వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పించేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్యారోపణలు చేయడం, అవినీతి మనకును అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. సురేష్ గారి మీద అవినీతి మరకలు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నాకున్నటువంటి సంబంధాలతో, నాకున్నటువంటి సాహిత్యంతో నేను చూస్తున్నాను. అతను ఎవరి వ్యక్తిని దగ్గర కూడా ఏది ఆశించే వ్యక్తి కాదు, అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు కాకర్ల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కొన్ని ఛానల్స్ చూసాం ఈ మధ్య, ఇది రేషన్ బియ్యంతో సభ్యత్వాలు చేస్తున్నారట. ఎంత దారుణమైన మాట అంటే దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం గలవాళ్ళు. కాక తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడే ఈ నియోజకవర్గంలో 27,000 సభ్యత్వాలను మేము చేశాం. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి నేతృత్వంలో 97,000 సభ్యత్వాలు చేసి రాష్ట్రంలో ఉదయగిరి 15వ స్థానంలోకి వచ్చింది. ఏ ఒక్క కార్యకర్త కూడా ఎవరికి కూడా రూపాయి ఆశించకుండా వారు స్వయంగా 100 రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా కొనసాగడం మా అదృష్టం. ఉదయగిరికి శాసనసభ్యుడిగా కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావించి కార్యకర్తలు స్వచ్ఛందంగా 97,000 సభ్యత్వాలు చేస్తే రేషన్ బియ్యం అమ్ముకునే సభ్యత్వాలు అగత్యం ఎవరికి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వం 1,00,000 రూపాయల సభ్యత్వం, 1,00,000 రూపాయల సభ్యత్వాన్ని ఈ పేద ప్రాంతం, వెనుకబడి ప్రాంతం, మెట్ట ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ 53 మంది స్వచ్ఛందంగా వచ్చి మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం అని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఆఫీసుకు పోయి స్వచ్ఛందంగా 1,00,000 రూపాయల సభ్యత్వాన్ని 53 మంది చేశారు. రాష్ట్రంలో 53 మంది శాశ్వత సభ్యత్వాలు తీసుకున్న నియోజకవర్గాల్లో ఉదయగిరి 5 అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇంత గొప్ప కార్యకర్తలు, ఇంకా ఇంత గొప్ప నాయకత్వం సురేష్ గారు లాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో సురేష్ గారి మీద అబండాలు వేయడం ఏమాత్రం సమంజసం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నా. నెల్లూరు పార్లమెంట్కి మొత్తం మీద 70 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు నిధులు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికి 23 కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. అలాగే ఎంపీ గారి నిధులు వచ్చినాయి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో 250 గోకుల షెడ్లు నిర్మించారు. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో నీటి సంఘాలు ఎన్నికలు జరిగితే 140 నీటి సంఘాలకు అధ్యక్షులు జరిగితే 1000 మంది కార్యకర్తలకు నీటి సంఘ అధ్యక్షులుగా పదవులు మాట కాదనగా ప్రతి గ్రామంలో కూడా రైతులు స్వచ్ఛందంగా మన ఎమ్మెల్యే గారికి అండ దండ ఇచ్చి ఆ నీటి సంఘ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడ కూడా మేము పోటీ చేస్తామని చెప్పి వేరే వాళ్ళు రాకుండా 1000 మంది నీటి సంఘ అధ్యక్షుల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ఘనత కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అభివృద్ధి సంక్షేమం చేస్తున్న వ్యక్తి మీద ఏదో విధంగా అభివృద్ధిని అడ్డుపరచాలి, ఈ ఉదయ నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా చేయాలని చెప్పి కొంతమంది పసిగట్టుకుని గ్లోబల్ ప్రచారం చేయడం మంచి సంప్రదాయం కాదు. మనం పనిచేసే వారికి అండగా ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే కొండాపురం, జొన్నకి మండలాల్లో 30 కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు, తారు రోడ్లకి శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి. అలాగే చాకరకొండలో 20 కోట్ల రూపాయలతో ఈరోజు బీటీ రోడ్డుకి పనులు జరుగుతున్నాయి. అలాగే మన ఉదయగిరిలో 5 కోట్ల రూపాయలతో మొన్ననే మేము డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేసాం. మన ఎమ్మెల్యే గారి ఒక విజన్ ఏంటంటే మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కానీ మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఒక విజన్ ఉన్న నాయకులు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ ప్రాంతంలో మన ఉదయగిరి నియోజకవర్గాన్ని టూరిజం వైపు డెవలప్ చేయాలని, అలాగే పారిశ్రామికంగా డెవలప్ చేయాలని, ఇరిగేషన్గా డెవలప్ చేయాలని, ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి రైతుకు సాగునీరు అందించాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రయత్నం చేస్తున్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు మొన్ననే ట్రైసైకిల్స్ దాదాపు వికలాంగులకి 150 ట్రైసైకిల్స్ పంపిణీ చేసి ఎంపీ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతానికి 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి మంజూరు చేశారు మన ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకు సాగుతుందో, ముందుకు ప్రయాణం చేస్తుందో, మా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అన్ని రంగాల్లో గ్రామాలు, మౌలిక వసతులు, మౌలిక రూపురేఖలు మార్పు మారేదానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలుసుకుంటున్నా. ఒక చిన్న ఉదాహరణ, మేము మనకు 2 నెలల క్రితం మన గండిపాలెం ప్రాజెక్టు, మా చెంచురామయ్య సాగర్ ప్రాజెక్టుకి చైర్మన్ వెంకటసుబ్బయ్య గారు, మేమందరం కూడా గండిపాలెం ప్రాజెక్టు మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే గండిపాలెం డ్యాంలో 23 అడుగులు నీళ్లు ఉన్నాయి. మేము ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే 4000 ఎకరాలకి నీళ్లు వస్తాయని చెప్పి ఇరిగేషన్ అధికారులు తెలియజేశారు. కానీ మేము కాలువలు చూసాం. వెంకటసుబ్బయ్య గారు మేమందరం పోయి చూస్తే కాలువలు మొత్తం పూడిపోయి చెట్లతో ఉన్నాయి. నీళ్లు వదిలిపెడితే రైతులకి పొలాలకి నీళ్లు వచ్చే అవకాశమే లేకుండా పోయింది. మేమందరం పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాం. ముందు ఇరిగేషన్ అధికారులు 15 లక్షలు ఇస్తే కానీ ఈ రెండు కుడి ఎడమ కాలువ కుడికి తీసడానికి అవకాశం లేదని తెలియజేశారు. సురేష్ గారు, అన్నా నేను 15 లక్షలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా ముందు ఇస్తాను, పని చేయండి, రైతులు ఇబ్బంది కలగకూడదు చెప్పి మాట చెప్పి ఇచ్చిన మాట ప్రకారం 15 లక్షల రూపాయలతో ఈరోజు గండిపాలెం చెంచురామ సాగర్ ప్రాజెక్టుకు కుడి ఎడమ కాలువలకు పూడికి తీపిచ్చి ఈరోజు గండిపాలెం ప్రాజెక్టు కింద 4000 ఎకరాల్లో ఈరోజు రైతులు దాదాపు ఒక 2000 మంది రైతులు ఈరోజు వరి నాట్లు నాటుకున్నారు. ఈరోజు 4000 ఎకరాలకి నీళ్లు పారినాయి. ఇంకా ఈరోజు చెంచురామయ్య సాగర్లో 18 అడుగుల నీళ్లు ఉన్నాయి. పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చే, పూర్తి స్థాయిలో పంట పడే అవకాశాలు దొరికిందంటే కాకర్ల సురేష్ గారి కృషి అని తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వం తీసుంటే ఈరోజు అవసరం వచ్చిండేది కాదు. ఈరోజు కాలువలు పుడికి తీపిచ్చి ఆ ప్రాజెక్టుకి రైతుల ఆయకట్టుకి ప్రతి రైతుకు నీళ్లు వచ్చేదని చేసే ఘనత కూడా కాకర్ల సురేష్ గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే గండిపాలెం ప్రాజెక్టు మీద మా తండ్రి గారు విగ్రహం నేను పెట్టాలని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు. చెంచురామయ్య మంచి నాయకుడు, ఈ ప్రాంతానికి ఎనభై సేవ చేసేటువంటి ఆయన విగ్రహాన్ని మా అందరం కూడా నిలబెడతాను, నేనే స్వీకారం చుడతానని చెప్పి మాట ఇచ్చిన మంచి వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే మాట తెలియజేస్తున్నా, మీడియా మిత్రుల్ని మేము విమర్శించడం లేదు, ఎవరిని కూడా నేను ద్వేషించడం లేదు. మీడియా మిత్రులు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు తప్ప 100కి 99 మంది మీడియా సహాయ సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారికి, మా తెలుగుదేశం పార్టీకి, మా నాయకుడికి అందరికీ ఉందని చెప్పి కూడా తెలుసుకుంటున్నా. పార్టీ అనేది లేకుండా అందరి పార్టీ, అందరి జెండా, అందరి అజెండా ఉదయగిరి అభివృద్ధి ఏకైక లక్ష్యంగా పనిచేద్దామని చెప్పి మరోసారి మీకు అందరికీ కూడా వినయించుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.